బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. నా పేరు రవి. నా సాక్ష్యం ఏమనగా, నేను బీటెక్ లాస్ట్ సెమిస్టర్లో జరిగేటప్పుడు చాలా స్ట్రగుల్ అయినాను, డిప్రెషన్లోకి వెళ్ళాను, ఫెయిల్ అయిపోతానేమో అని. దేవునికి ప్రార్థన చేసి నేను పాస్ అయితే వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకునగా దేవుడు చక్కడు మార్కులతో నన్ను పాస్ చేయించాడు. ఇదే నా సాక్ష్యం.
దేవునికి వందనాలు. అలాగే నా యొక్క ఆత్మీయ తల్లిదండ్రులైనటువంటి అయ్యగారికి అమ్మగారికి కూడా ప్రత్యేకంగా వందనములు తెలియజేస్తున్నాను. నేను చెప్పే సాక్ష్యం ఏమంటే, గత జూలై 15వ తేదీన నా భార్య డెలివరీ కోసం వెళ్ళినాము. అక్కడ వెళ్ళినప్పుడు ఆపరేషన్ చేయడానికి 6 గంటల ముందు ఏమీ తినరాదని మాకు తెలియదు ఆ విషయము. అయితే మేము పోయేటప్పుడే టిఫిన్ చేసి వెళ్తే ఆపరేషన్ చేసేటప్పుడు వాళ్ళు ఎంతో భయం చెప్పినారు. ఆ సమయమందు నా యొక్క ఆత్మీయ తల్లిదండ్రులకు ఫోన్ చేసినప్పుడు, ఏం కాదు, మీరేం భయపడొద్దు, దేవుడు జరిగిస్తాడని సెలవిచ్చిన ప్రకారంగా దేవుడు మరలా నాకు కూతురును దయచేసినాడు. అదేవిధంగా నా కూతురు పుట్టిన తర్వాత కూడా ఆ పాపను ఐసీయూలోకి తీసుకెళ్ళినారు. నేను మరలా అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ మేము వచ్చి 10 రోజులైంది అయినా డిశ్చార్జ్ చేయట్లేదంటే కూడా అమ్మగారు ప్రార్థన చేసి దేవుడు తప్పకుండా మేము డిశ్చార్జ్ చేస్తాడని సెలవిచ్చినట్లుగానే బుధవారం రోజు మేము డిశ్చార్జ్ అయినాము. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అలాగే మా కుటుంబం కోసం ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనములు తెలియజేస్తున్నాను. ఇదే నా సాక్ష్యం.
మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. నా పేరు షాలేం రాజు. పోయిన ఆదివారం నాకు ఒక శ్రమ కలిగింది. దాన్ని బట్టి నేను ఎంతగానో భయపడినాను. భయపడి కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను. ఆ తర్వాత నీ యొక్క సన్నిధానంలో సాక్ష్యం చెప్తానని నేను అనుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లోనే ఆ యొక్క శ్రమ నుండి దేవుడు నన్ను విడిపించాడు. నా కొరకు ప్రార్థిస్తున్నటువంటి అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
మా ఊరికి హైదరాబాద్. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవా దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు కొంచెం అనారోగ్య పరిస్థితి వల్ల అమ్మ దగ్గరకు వచ్చాను. అమ్మ 5 వారాలు తిరుగు తమ్ముడు, దేవుడి కార్యం చేస్తాడని చెప్పింది. నాకు ఆరోగ్యం బాగుంది. నా పిల్లలు ముగ్గురు, నా భార్యగా నేను, అందరూ జ్వరం వచ్చి టైఫాయిడ్ జ్వరాలతో బాధపడ్డాము. ప్రభు క్షమించు, నేను సాక్ష్యం చెప్తానని మరలా నేను ప్రార్థన చేసుకునగా ఇంకా ఆర్థిక ఇబ్బందులను కూడా కుదుటపరిచాడు దేవుడు. అందరం కూడా ఆరోగ్యంగా ఉన్నాము. దేవుడు మా విషయంలో కార్యం చేసినందుకు దేవాదేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. కూడి వచ్చిన సంఘం అంతటికి వందనాలు. నా ఊరు కైరవాడి. నా సమస్య ఏమంటే, గత పోయిన నెలల్లోన మా అక్క కొడుకు గురించి భార్యాభర్తలు కొట్లాడి ఎవరంతలకు ఎవరు 10 నెలలు ఎడబాటు కలిగిన కుటుంబాలను అమ్మగారి దగ్గరకు వచ్చి ఇలా ఉందమ్మ పరిస్థితి అంటే, ఏం కాదమ్మా దేవుడు మేలు చేస్తాడు, 5 శనివారాలు 5 ఆదివారాలు తిరిగంట బాబు భార్య కొరకు దేవుని ప్రేమకు లోబడి తిరిగి ఉన్నాడు. ఇక్కడ వచ్చి ఉన్నారు ఇద్దరు భార్య భర్త.
కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. వచ్చిన మీ అందరికి కూడా వందనాలు. దేవుడు శాలలో వచ్చి నేను ప్రార్థన చేసుకొని శాలలో వచ్చి సాక్ష్యం చెప్తాను అన్నప్పుడు నాకు అనేక మేలులు జరిగాయి. మా అమ్మ ఆరోగ్య విషయంలోనూ, నా పిల్లల చదువు విషయంలోనూ, ఆర్థిక విషయంలోనూ అన్ని మేలులు చేసిన దేవాది దేవునికి వందనాలు.
నాది ఇదే ఊరే. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను నెల రోజుల నుంచి చాలా బాధపడుతున్నాను. మనశ్శాంతి లేదు. రాత్రిపూట అసలు నిద్ర వచ్చేదే కాదు. హాస్పిటల్కి పోతే ఏది తీసినా ఇక్కడ గుండె సైడు గ్యాస్ పట్టుకొని ఎంతగానో ఇబ్బంది పడి ఏ స్కానింగ్ తీసినా నార్మలే వస్తుంది. శాంతి సమాధానం లేదు. రాత్రిపూట నిద్ర రాదు. ఏదో ఒకటి ప్రేయర్ చేసుకొని లేదా వాక్యం పెట్టుకుంటే నిద్రపోయేదాన్ని. మొన్న హాస్పిటల్ పోయేటప్పుడు ఇటు సైడ్ నుంచే పోయినాను. దేవా తండ్రి యేసయ్య, నాకు కర్నూలుకి అయితే పొమ్మన్నారు, పోతాను ప్రభా. నాకు ఏ రిపోర్ట్ అయినా నార్మల్ వస్తే నీ బెతెస్దా సోషల్ వచ్చి సాక్ష్యం పలుకుతాను అనుకున్నాను. ఈ వారం అంతా దేవుడు నాకు మనశ్శాంతినిచ్చాడు, శాంతి సమాధానం ఇచ్చాడు. అలాగే దేవా దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నాది ఖైరవాడి, నా పేరు సునందమ్మ. అమ్మ, నా కుటుంబంలోనే శాంతి లేదు, సమాధానం లేదు. ఎందుకిట్ట జరుగుతుందంటే, ఏం కాదులేమ్మా, శాంతి సమాధానము నెమ్మదిగా దొరుకుతుంది, నీ కుటుంబము బాగుంటుంది అని అమ్మగారు చెప్పింది. నా కుమార్తె కూడా ఫోన్ చేయనట్టుగా ఆ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటుంది. ఎందుకు నీ కుమార్తెకు ఫోన్ చెయ్యని చెప్పింది. ఫోన్ చేస్తుంది, ఫోన్ మాట్లాడుతూ ఉంది. 15,000 జీతం ఇస్తున్నారమ్మా నాకు దేవుని కృప వలన అని నా బిడ్డ నాతో మాట్లాడింది. దేవునికి నన్ను ఇచ్చిన ఎంత ఇచ్చినా నేను రుణస్తురాలినే ఉన్నాను కదా అని నమ్మకంతో నేను ఆశ కలిగి ఎదురు చూస్తున్నాను కదా, నా కుటుంబం రక్షింపబడాలని, నా భర్త బాగుండాలని ఆలోచన కలిగి జీవిస్తున్నానయ్యా, నువ్వు తప్ప నాకెవ్వరు లేరని ఇదే నా సాక్ష్యము.
వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికి వందనాలు. నా పేరు సంపూర్ణ, నాది ఖైరవాడి. నా సాక్ష్యం ఏమంటే, నేను మంగళవారం రోజు అమ్మగారి దగ్గరికి వచ్చి నేను, అమ్మ నాకు ఇటు నొస్తుందమ్మ, నా పరిస్థితి ఇట్లా అంటే, అమ్మ ఉండి దేవుడు స్వస్థపరుస్తారు కానీ నీకు ఏం కాదు, ప్రేయర్ అలాంటి ఇచ్చుకో రోజు అనింది. అదేవిధంగా నేను తిరిగాను. ఇది లాస్ట్ వారం నాకు దేవుడు స్వస్థపరుస్తారు. నన్ను నడిస్తే కూడా నాకు ఆయాసం వచ్చేది. ఆయాసంలాగా వస్తే నాకు అమ్మగారు ప్రార్థన వలన దేవాతి దేవుడు నాకు మేలు చేశాడు. భర్త భార్య భర్తల మధ్యలో కూడా మాకు శాంతి సమాధానం ఉంది. అలాగనే మొన్న ఉంటే అక్కడ మేడం వాళ్ళు మీ పాప లేదు మా హాస్టల్లో, ఏమో అక్క తెలియదు, సీసీ కెమెరాలో చూస్తున్నాం బస్ స్టాండ్లో, ఆదంలో బస్ స్టాండ్లో కనిపిస్తలేదు మీ పాప, మీ ఊరు ఆమె వెంబటి వచ్చిందేమో చూడు అక్క ఇంటికాడ అంటే వెళ్ళింటే ఆ ఎక్క కూడా లేదా బుజ్జి నేను తీసుకురాలేదు మీ పాపను ఆడే హాస్టల్ కాడే వదిలిపెట్టేసి వచ్చినాను, నాకు తెలియదు అనింది. నేను ఏడు మా భర్త ఆ రోజు పుల్లు తాగినాడు. పుల్లు తాగి నువ్వు వద్దనేసి వచ్చినావు కదా పాప, ఆ పాప పోగొట్టు వల్ల నేను చంపేస్తాను కాసి నన్ను బెదిరించినాడు. నేను అదే ఏడుసు, ప్రభువా నన్ను నీ సన్నిధికి వచ్చి నేను సాక్ష్యం చెప్తున్నా ప్రభువా, నా కుమార్తె క్షేమంగా ఇంటికి వస్తాను నేను నా మనసులో అనుకున్నాను. బస్సు కాటికి వెళ్తున్నా నా కుమార్తె నాకు ఎదురొచ్చింది. దేవాతి దేవునికి వందనాలు.
అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. మా ఊరు కలగట్ల, నా పేరు ఆనందమ్మ. నా సాక్ష్యం ఏమిటంటే, నేను సోమవారం నుంచి చాలా తలనొప్పితో తల అసలు కూర్చునేది పండుకునేది ఒకటే తల గర్ర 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 తిరిగినట్టు చాలా బాధపడుతాను. అసలు నా తల పండుకునేది, కూర్చునేది, ప్రార్థన చేసుకునేది. నైనా నన్ను బ్రతికినా నీకోసమే బ్రతకాలి, నన్ను చనిపోయినా నీకోసమే చనిపోయాలి ప్రభు. నన్ను నీ బిడ్డను కదా నాయనా, నన్ను డాక్టర్ వైపు తిప్పొద్దు నాయనా, నన్ను క్యానింగ్ దగ్గరికి కర్నూలుకు పంపేది నాయనా. నేను బెతెస్దాలో నీ కుమార్తెగా సాక్ష్యం చెప్తాను నాయనా. నాకు ఎన్నో ప్రమాదాలు ఉన్నా ఎన్నో విషయాలు నేను బ్రతికించావు, నా భర్తని మా కుటుంబాన్ని బ్రతికించావు అని ఎంతో ప్రార్థన చేసుకున్నాను. దేవుడు ఒక పాట ద్వారా లేపాడు. బెతెస్దా స్వస్థత శాల, అది దేవుడు నివసించే శాలని పాటతో నన్ను లేపి స్వస్థత పరిచిన దేవునికి వందనాలు.